Hi, I'm Prakash. ఇక్కడ హైదరాబాద్లో ఈ మండే వేసవి కాలంలో ఒక ఇన్నోవేషన్ చూశాను. ఈ ఇన్నోవేషన్ అయితే చాలా మందికి అవసరం. ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది మధ్యాహ్నం డ్రైవ్ చేయాలంటే bike పైన. సో ఇలాంటి ఇన్నోవేషన్ని ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఈ bike కి చాలా బాగా అమర్చారనమాట. ఈ పెద్ద umbrella. ఈ umbrella వల్ల మనకి ఎండ అస్సలు తగలదు. అలానే ఎంత మధ్యాహ్నం వెళ్ళినా అస్సలు అలసిపోవటం కానీ ఎలాంటివి జరగదన్నమాట. సో ఇది మార్కెట్లో లభిస్తుంది. ఇది మార్కెట్లో ఎక్కడ లభిస్తుందో ఒకసారి దీన్ని యూస్ చేస్తున్న రాజేష్ గారిని అడుగుదాం.
నా పేరు రాజేష్ అండి. ఇది ఓన్లీ summer గురించి సెట్ చేయించుకున్నాను. ఇది చాలా యూజ్ఫుల్ అండి ఇది. మరి ఏంటంటే ఎండకు కానీ వానకు, ఈవెన్ వర్షాకాలం కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది. మెయిన్ థింగ్ summer లో చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎవరు చూసినా మనకి ఈ umbrella పెట్టుకోవడం వల్ల చాలా ఇంప్రెషన్ వస్తుంది మన bike పైన కూడా. సో అందరు మన సైడ్ చూస్తారు చూసి. బేసిక్గా నాకైతే చాలా యూజ్ఫుల్ ఉంది ఇది bike umbrella. మనకి ఇక్కడ రెడీమేడ్ కూడా దొరికిపోతుంది, లేదా మనమైనా ఓన్గా చేసుకోవచ్చు మెటల్ తీసుకొని. నేను గూగుల్లో సెర్చ్ చేసి షాప్లో తీసుకున్నాను.
ఎంత తీసుకున్నారు ప్రైస్?
ఇది అరౌండ్ 2000 కాస్ట్ అండి. 1800 పడుతుంది, ఇన్స్టేషన్తో 2000 అవుతుంది.
దీనివల్ల మీకు ఎంత హెల్ప్ఫుల్ అవుతుంది?
నాకు summer మొత్తం కంప్లీట్గా యూజ్ఫుల్ అవుతుంది. మిడ్ డే వెళ్ళేటప్పుడు చాలా హెవీ ఎండ ఉంటుంది కదా, సో చాలా యూజ్ అవుతుందండి. నాకు ఇంత ఎండ తగలట్లేదు, ఓన్లీ ఇట్లా సైడ్ షాడోస్ తప్ప మెయిన్ ఎండ అంతా మనకు కవర్ అయిపోతుంది. చాలా బెస్ట్. ఈవెన్ నేను వర్షాకాలం కూడా చిన్న చిన్న వర్షం వచ్చినప్పుడు పెట్టుకుంటాను.
ఓకే,
హెవీ రెయిన్ వచ్చినప్పుడు మనం మూవ్ చేసుకోవచ్చు. ఇది ఫోల్డబుల్ ఉంటుందండి. ఇది ఇలా తీసేసుకుంటే ఇలా వచ్చేస్తుంది, ఇలా వచ్చి ఇలా ఫోల్డ్ అవుతుంది.
సరే, ఓకే
ఫోల్డ్ అయ్యి మనం ఇక్కడ దీనికి సెట్ చేసుకోవచ్చు.
ఓకే
నేను ఈవినింగ్ టైం ఇది ఫోల్డ్ చేసుకొని వెళ్ళిపోతుంటాను. ఈవినింగ్ అవసరం లేదు, ఈవినింగ్ మనం ప్యాక్ చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత నైట్ కావాలంటే ఎక్కడైనా వేరే టూర్లో వెళ్ళినప్పుడు ఇది రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే, దాన్ని
ఈ నట్టు బోల్ట్ ఇలా లూజ్ చేసుకొని ఇది పైకి పెట్టేసి వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా పైకి వెళ్తుందా?
అంటే రిమూవ్ చేసుకోవడానికి రిమూవ్ చేసుకోవచ్చు.
రిమూవ్ చేసి.
మనకు అడ్డం ఉందంటే రిమూవ్ చేసుకోవచ్చు కూడా. Very flexible.
Okay, so ఎంత విండో అంటే ఎంత స్పీడ్ వరకు పోవచ్చు?
అరౌండ్ 78 వరకు కూడా పోవచ్చు. నేను హైవేలో కూడా వెళ్ళాను, 70 దాకా వెళ్ళినాను.
ఓకే, ఎలాంటి వైబ్రేషన్స్ అలా?
వైబ్రేషన్స్ ఏం లేవు, గాలికి ఎగిరిపోవడం లేదు. చాలా మంది చూసి గాలికి ఎగిరిపోదా మీరు పైకి వెళ్తారా అని అన్నారు, కానీ అట్లాంటిది ఏమి ఉండదు. అంటే డిజైనింగ్ మంచిగా స్టాండర్డ్గా చేసిన ఒకటి, ఎక్కడ కూడా ఎయిర్కి పైకి వెళ్ళకుండా.
ఓకే, సో ఇది ఎక్కడ దొరుకుతాయి అది ఒకసారి?
చాలా బాగుంటుంది. ఇది ప్యారడైజ్ లో విసి ఫర్నిచర్ షాప్ అని ఉంటుందండి, అందులో దొరుకుతుంది. నేను అందులో తీసుకున్నా, బట్ వేరే దగ్గర ఉండొచ్చేమో, అందులో దొరుకుతుంది మాకు మంచిగా. ఇది summer లో కొందరు, ఎందుకంటే కొందరు స్కిన్ ఎలర్జీ కానీ లేదా ఫీల్డ్ వర్క్ తిరిగే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. హెవీగా లాంగ్ టూర్ వెళ్తుంటారు. ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి హైటెక్ సిటీ, గచ్చిబౌలి, లేదా సికింద్రాబాద్ నుంచి ఎల్బీ నగర్ ఎలా అంటే లాంగ్ టూర్ అవుతుంది. సో వాళ్ళకి యూజ్ఫుల్, చాలా యూజ్ఫుల్ అవుతుంది. అంటే ఫీల్డ్ వర్క్, నాది కూడా ఫీల్డ్ వర్కే, సీసీ కెమెరా బిజినెస్ వాడు. సో నాలాంటి వాళ్ళకి చాలా మందికి బాగా యూస్ఫుల్ అవుతుంది. చూసుకొని డ్రైవ్ చేసుకోవాలి, కేర్లెస్గా డ్రైవ్ చేస్తే కుదరదు. బట్ ఎక్కడ కూడా టచ్ అవ్వదు, ఎందుకంటే ఇది ఆటోకు పైన ఉంటుంది, కార్లకు హైట్ ఉంటుంది. సో ఇక్కడ టచ్ అవ్వదు, కొంచెం కేర్ తీసుకొని డ్రైవ్ చేసుకోవాలి.